News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. సార్వత్రిక ఎన్నికలు ఆసన్నమవుతున్న వేళ నిడదవోలులో అన్ని రాజకీయ పార్టీలు ఒక్కసారిగా ఎన్నికల ప్రచారాలను ముమ్మరం చేశాయి. దీనిలో భాగంగానే నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ ఇరవై ఐదో వార్డులోని ఇంటింటికి తిరుగుతూ ప్రచారాన్ని వేగవంతం చేశారు. ఇప్పటి వరకు నిడదవోలు పట్టణంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలకు మంజూరు చేసిన నిధులను వివరిస్తూ కరపత్రాల రూపంలో ప్రజలకు అందజేసి వాటి గురించి వివరిస్తూ ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచేశారు. ఎంపీగా గూడూరు శ్రీనివాస్ని, నిడదవోలు ఎమ్మెల్యేగా జి శ్రీనివాసనాయుడిని గెలిపించాలని ఓటర్లకు ఉన్న తమ రెండు అమూల్యమైన ఓట్లను ఫ్యాను గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తే తాము గెలిచిన మరుక్షణమే మరింత సంక్షేమ పథకాలను, పట్టణాభివృద్ధిని చేసి చూపిస్తామని ప్రచారం చేస్తున్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairman Gangula Venkatalakshmi, కౌన్సిలర్లు గోపిరెడ్డి శ్రీనివాస్, ఆకుల ముకుందరావు, ఆరుగొల్లు వెంకటేశ్వరరావు, దాకే అనిల్ కుమార్, బిర్రే పార్వతి, షేక్ వజీరుద్దీన్, నిడదవోలు పట్టణ వైకాపా అధ్యక్షులు ముంగండి కృపానందం, మద్దిపాటి ఫణీంద్ర, షేక్ చాంద్బాషా, ఆలమూరి రాజశేఖర్, తోలేటి కోటేశ్వరరావు, నీలాపు గురునాథరెడ్డి, ఎర్రంశెట్టి దుర్గారావు, పిప్పిరిశెట్టి బుజ్జి, గంగుల గోపి యాదవ్ మరియు వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ రెండు ఓట్లు జగన్ గారు ఆశీర్వదించి వేయాలి.
అలాగే.
ఏమండి? రెండో ఓటేమో మనది ఎమ్మెల్యే గారు ఆ జగన్ గారికి.
తమ్ముడు అడ్డంగా ఫోటో కొట్టు.
ఫోటో తీసావు, ఫోటో తీయను. ప్రతాపన్న. రెండు అయిపోతాయి కదా.
రెండు వేల పంతొమ్మిది ఇప్పటి వరకు మూడు వందల అరవై కోట్లు కల్పించారు. అంటే మీ అకౌంట్లో ఒకటి అవుతుంది, ఇది అవుతుంది. ఇప్పుడు అభివృద్ధికి మూడు వందల డెబ్బై ఏడు కోట్లు ఖర్చు పెడుతున్నారు. అది కొంత ఖర్చు పెట్టారు, కొంత దొరుకుతున్నాయి. అవన్నీ ఏం చేస్తున్నా అందరికీ తెలుస్తాయని మేము పుస్తక రూపంలో తిరుగుతున్నాం.
ఒకసారి అది చదవండి సార్, మీరు ఒకసారి చదివి చూడండి.
మేడం, మీరు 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 చూడండి.
రెండు ఫ్యాన్కి ఇప్పుడు వేయాలా? ఇప్పుడు వేయాలా మీరు?
పిలుస్తారు, మీకు చెప్తున్నాం. ఏమండి?
మీ ఓటు లేకపోయినండి ఓటు వేయించండి.
నా ఓటు అయ్యా ఎక్కడో వెళ్ళిపోయిందండి, పెద్ద వచ్చినప్పుడే వెళ్ళిపోయింది.
వస్తుంది మళ్ళీ నేను
అది లేదు.
గుర్తింపు కార్డు కూడా లేదు.
ఆధార్
మీరు మార్బుల్
మన ప్రియతమ నేత ఎమ్మెల్యే వి శ్రీనివాసరావు గారి సలహాలు, సంప్రదింపులతో ఈరోజు పట్టణంలో మనం మూడు వందల డెబ్బై ఏడు కోట్లు రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే మూడు మూడు వందల అరవై కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు నిడదవోలు మున్సిపాలిటీ పరిధిలో ఖర్చు పెట్టడం జరిగింది. అవి ఇంటింటికి ప్రతి ఒక్కరికి చేసిన కార్యక్రమాలు వివరిస్తూ వారిని ఎమ్మెల్యేగా శ్రీనివాసరావు గారిని, ఎంపీగా గూడూరు శ్రీనివాస్ గారిని వారు అమూల్యమైన ఓటు ఫ్యాన్కి వేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ప్రచారం చేస్తున్నాము.